మంచి విద్యతోటే పిల్లల భవిష్యత్తని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. మహబూబ్నగర్ నియోజకవర్గంలోని సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ మరియు కళాశాలలో శనివారం నాడు నూతన డైట్ మెనూను ఆయన ప్రారంభించి మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా ఒకే రకమైన మెనూ ఉండేదని, కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత 40% అధికంగా డైట్ ఛార్జీలు పెంచడం తగ్గిందని ఆయన తెలిపారు. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేశారని ఆయన మండిపడ్డారు. ప్రధానంగా పిల్లల భవిష్యత్ కోసం ఏ ఏ కార్యక్రమాలు చేయాలో నిర్ణయించుకుని ముఖ్యమంత్రి నుంచి ఎమ్మెల్యేలు, జిల్లా అధికారులు, మండల అధికారులు సైతం ఈరోజు శ్రమిస్తున్నారని ఆయన చెప్పారు. పిల్లల భవిష్యత్తు కోసం మన జిల్లాలోనే ఇంజనీరింగ్, మెడికల్, వెటర్నరీ, లా కళాశాలలు పెంచడం జరిగిందని, తల్లిదండ్రుల మీద భారం పడకుండా మా ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, రాజకీయాలకు అతీతంగా ప్రతి పాఠశాలలో, కళాశాలలో అభివృద్ధి చేస్తున్నామని ఆయన ఉద్ఘాటించారు. తల్లిదండ్రులకు పిల్లల భవిష్యత్తు కంటే ముఖ్యం కాదని ఆయన స్పష్టం చేశారు. ప్రజాప్రభుత్వం విద్యా వ్యవస్థలో మంచి మార్పులకు శ్రీకారం చుట్టుతోందని, అందులో భాగంగానే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, మంచి ఆహారం అందించడం, ఉపాధ్యాయుల కొరత లేకుండా 11,000 మంది ఉపాధ్యాయులను నియమించడం చేశామని, చదువుతో పాటుగా విద్యార్థుల్లో దాగిన నైపుణ్యాలను వెలికి తీసేందుకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తామని ఆయన స్పష్టం చేశారు.
అంత త్వరగా ఈ సమస్యలను పరిష్కారం చేసే దిశగా మేము ఆలోచిస్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారా? చేయలేకపోతే తర్వాత కాలేజ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఎటువంటి నైపుణ్యం ఉండాలి, వాళ్ళకి ఎటువంటి కాలేజీలలో అడ్మిషన్స్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇంజనీరింగ్ కాలేజీలను పెంచుతూ ఉన్నాం, మెడికల్ కాలేజీలను పెంచుతూ ఉన్నాం, వెటర్నరీ కాలేజీలను పెంచుతూ ఉన్నాం. ఎందుకంటే ఈ పిల్లలు బయటకు వచ్చిన తర్వాత డిగ్రీ చేసే వాళ్ళు డిగ్రీ చేసుకుంటూ ప్రొఫెషనల్ కోర్సెస్ పోయే వాళ్ళందరికీ కూడా వీలైనన్ని ఎక్కువ సీట్లు ఉండాలి. గ్రామాల్లో నుంచి వచ్చిన పిల్లలకి తల్లిదండ్రుల మీద భారం కలగకుండా వాళ్ళను ఉన్నత విద్యను అందియాలన్న ఆలోచన ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది.